శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. నా నామధేయం kamavarapu vijaya maruthi sharma సిద్ధాంతి, Dammapeta. ముందుగా Dammapeta గురించి చెప్పటం ప్రారంభిస్తే పూర్వకాలంలో అంటే మొన్న మొన్నటిదాకా చాలామందికి ధనంపేట మటుకే తెలుసు. ధనంపేట అనేవారు అంత మటుకే తెలుసు. అతఃపూర్వం ఇది మా తాత ముత్తాతల నుంచి నాకు వస్తున్నటువంటి ఆధారాలు తాళపత్ర గ్రంథాల్లో ఉన్నాయి కాబట్టి చెబుతున్నా. పరప్రథమంగా ఇది కలియుగ ప్రారంభం నుంచి ఉన్నటువంటి నగరం. అప్పుడు దాని పేరు నవనిధిపురం. దానికి ఆనవాళ్ళు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. అదే చారిత్రాత్మకమైనటువంటి దుర్గంగట్టు. దాన్ని ఎంతోమంది పెద్దలు అకర్దమ వైశ్య మహారాజు పరిపాలించారు. వారి తదనంతరం అనేక మంది రాజులు పరిపాలించారు. ఆ తర్వాత చిట్ట చివరిగా అంటే మొదటి తరంలో ఏర్పరిచినటువంటి అద్భుతమైనటువంటి శివలింగం ఉంది అక్కడ. అది ఎక్కడా లేనటువంటి విధంగా దుర్గంగట్టులో ఉంది. అదేదో ప్రొక్కలైన బట్టి తోస్తే వచ్చేటువంటిది కాదు. చక్కగా 4 అడుగుల బంగారపు శివలింగం, ఎటు చూసినా 4 అడుగుల వెడల్పులో ఉండేటువంటి వజ్రపు శ్రీచక్రం. ఆ వజ్రపు శ్రీచక్రంలో బంగారపు శివలింగం ఉంది. దాన్ని సహజంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అందరికీ తెలుస్తాయి. ఇప్పుడు అవి కూడా పెద్ద వివాదమైంది. లేకపోయినా సరే ఎక్కడో జరుగుతున్నా సరే మన దగ్గరకు వచ్చేసిందట కదండి, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇలాంటివి కాకుండా గురుడు శుక్రుడికి కూడా గ్రహణాలు వస్తూ ఉంటాయి. ఆ అకర్దమ వైశ్యర మహారాజు గారు వైశ్యులు వాళ్ళు సాక్షి ఇప్పుడు కోమట్లు అంటున్నాను చూసారు. అలాగే చాలా చాలా మహాశివభక్తుడైనటువంటి అకర్దమ వైశ్య మహారాజు, ఆయన నామధేయం, వారి పేరు. చాలా శివభక్తుడు, అమ్మవారి భక్తుడు, అనేకం పరిపాలించినటువంటి మహానుభావుల్లో ఆయన ఒకడు. ఆయన ఆ శుక్రగ్రహం గురుగ్రహణం ఒకేసారి సంభవించే గ్రహణం. ఆ గ్రహణ సమయంలో ఆ దేవీ శక్తులు తొలగిపోతాయి, క్షుద్రశక్తులు ప్రవేశిస్తాయి. ఆయన నమ్ముకున్నటువంటి ఒక మంత్రి ఇప్పటికీ బతికే ఉన్నాడు. వాడికి అంటే కలియుగం పుట్టి 5125 సంవత్సరాలు పూర్తయి 5126 కూడా పూర్తవచ్చే దిశలో ఉన్నాం. అంటే అంత వయస్సు వాడికి, ఇంకా బతికే ఉన్నాడు ఆ రాక్షసుడు. అంటే పూర్ణాయుర్దాయం కోసం చచ్చిపోకూడదు అనేటువంటి దురుద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ఆ సంబంధమైనటువంటి తపస్సును మొత్తం దాన్ని తాను గ్రహించి ఆ శివలింగాన్ని వజ్ర అమ్మవారి యొక్క పీఠంతో సహా భూస్థాపితం చేశాడు. మంత్రశక్తితో భూస్థాపితం చేశాడు. సుమారుగా ఇప్పుడు తవ్వితే అది కేవలం ప్రొక్లైన్ల వల్ల కాదండి, మంత్రశక్తితోనే దాన్ని తీయటం కావాలి. అది నాలాంటి వాడు అసలు సరిపోడు, అశ్వత్థామ లాంటి వాడు రావాలి. ఎందుకంటే 5000 సంవత్సరాలు తపస్సు చేస్తున్నాడు. ఆయన తపస్సు ఎక్కడ, మన తపస్సు ఎక్కడ? నాలాంటి వాడి తపస్సు ఎంత? వాడికి 5125 సంవత్సరాలు వారికి.
నా వయసు అంటే అంత తపస్సు చేశారు. ఆయన్ని ఢీకొనాలంటే ప్రస్తుతం వారే రావాలి, అశ్వత్థామ లాంటి వారు కదలాలి. ఇంకా భగవంతుడు కదిలిస్తే అది చక్కగా ప్రాకారాలు ఏమీ కట్టక్కర్లా, దాని అంతటిగా ఉల్టా అయిపోయింది, ఉల్టా పడిపోయిందండి. తన మంత్రశక్తి చేత ఉల్టా చేశాడు. దాన్ని తిరిగి ఇలా చేస్తే ఎవరో ఏ ఆలయం కట్టక్కర్లా. దానికి గొప్ప తేజస్సు ఏమిటంటే దాని లోపలే అఖండమైనటువంటి మణులు ఉన్నాయి. ఆ మణుల ద్వారా రాత్రిపూట దివ్యమైన తేజస్సు వస్తుంది. ఎప్పుడైతే అది బయటపడిందో, తాళపత్ర గ్రంథాల్లో ఉన్న విషయం చెబుతున్నా, అవసరమైతే పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా సేకరించమనండి. మరి నేనేదో గడ్డపార తీసుకువెళ్తే అది పద్ధతిగా ఉండదు. పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి మరి దాని విశేషాలు ఏమిటి అని చెబితే వాళ్ళకి అంచనా వస్తుంది, ఇది ఇంత పురాతనమైనది. ఆఖరిసారిగా ప్రయత్నం చేసినటువంటి వాడు ప్రతాపరుద్రుడు. కాకతీయ సామ్రాజ్యంలో ప్రతాపరుద్రుడు చిట్ట చివరిగా ఆ విగ్రహాన్ని బయటకు తీయాలి, ఆ శివలింగాన్ని, అమ్మవారి శ్రీచక్రాన్ని, 4 అడుగుల వజ్రపు శ్రీచక్రం, దాన్ని బయటకు తీయాలని విశ్వ ప్రయత్నం చేశాడు. కాలానుగుణంగా మరణం చెందడం జరిగింది. దాని తర్వాత ఎవరూ కూడా వాటి జోలికి వెళ్ళలేదు. రాబోయేటువంటి రోజుల్లో మరి కొంతమంది పెద్దల సహాయాన్ని నేను అర్థిస్తున్నాను. వాళ్ళు ముందుకు వచ్చి నడిపిస్తే తప్పనిసరిగా అది బయటకు వస్తుంది, ఆ నమ్మకం నాకుంది. అయితే నిదర్శనం ఏమిటంటే ప్రతి శివరాత్రి రోజున, సంవత్సరానికి వచ్చే మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో మేఘంలో జ్వలలింగం ఏర్పడుతుంది, శివలింగం. సాక్షాత్ దానిలో ఉన్నటువంటి మాటలే నేను చెప్తున్నా, ఏవీ నా సొంత ప్రయత్నం కాదు. శివలింగం ప్రత్యక్షం అవుతుంది. అంటే అయ్యప్ప స్వామి దగ్గర ఏదైతే జ్యోతి, మకర జ్యోతి అంటున్నారో అలా వెలిగించే జ్యోతి మాత్రం కాదు, న్యాచురల్గా లింగోద్భవ కాలంలోనే అది ఏర్పడుతుంది. అది ప్రత్యక్ష నిదర్శనం. ఇది క్లుప్తంగా అంటే ధనంపేట, ఇప్పుడు Dammapeta ఏదైతే అంటున్నామో అది ధనంపేట అని కొంతమందికి తెలుసు. అతపూర్వ నామధేయాలు ఉన్నాయి. మొట్టమొదటగా Dammapeta పేరు నవనిధిపురం. ఆ నవనిధిపురాన్నే ఆశ్రయించుకుని పరిపాలించిన మహారాజు గారి పేరు అకర్దమ వైశ్య మహారాజు గారు. ఇప్పుడు కూడా ఆర్యవైశ్యులు అనేక మంది ఉన్నారు పట్టణంలో, వాళ్ళ ద్వారా మంచి పనులు జరుగుతున్నాయి. ఇంకా గొప్ప గొప్ప కులంతో పని లేదు ఇక్కడ, చాలా మహానుభావులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ ముందుకు వస్తే మాత్రం ఆ అసాధ్యాన్ని సుసాధ్యం కూడా చేయవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.